అభి అయితే రోషిణితో జరిగిందంతా చెప్తూ ఉంటాడు. అసలు బాబాయ్ నాకు ఎలా దగ్గరయ్యాడో తెలుసా? బాబాయ్ నేను హాస్పిటల్లోనే వాళ్ళ తల్లికి దూరం చేసి తీసుకున్నాను. అందుకే బాబాయ్ నిన్ను హాస్పిటల్లో ఎందుకు వదిలి వెళ్ళిపోయావని ముందే అడిగాడు, నీకు గుర్తుందా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రోషిణి అయితే అయితే ఇప్పుడు ఏంటి అని చెప్పి అంటుంది. బాబాయ్కి నాకు బాబాయ్ అంటే నాకు చాలా ఇష్టం. బాబాయ్కి బాబాయ్ని వదిలి నేను అస్సలు ఉండలేను. బాబాయ్ లేకపోతే నేను అస్సలు బ్రతకలేను. అలాంటి బాబాయ్ నువ్వు నా నా నుంచి దూరం చేస్తానంటే నేను ఎలా సహించగలను? నేను అస్సలు ఊరుకోను. నా బాబాయ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి అభి అయితే రోషిణితో అంటాడు. అది వినగానే రోషిణి అయితే ఇలా అంటూ ఉంటుంది. నేను ఇదంతా చేస్తుంది ఎందుకో మీకు చెప్తాను, కానీ ఒక విషయం అడుగుతాను చెప్పండి. మీరు తన తల్లికి దూరం చేసి ఎందుకు తీసుకుని వచ్చారు? తన తల్లిని తన నుండి ఎందుకు విడదీశారు? తన తల్లి చిన్నప్పుడు పిల్లలకి తల్లి అవసరం కదా, అలాంటిది మీరు తన తల్లికి దూరం చేసి ఎందుకు మీ బాబుని తీసుకువచ్చారు అని అడుగుతూ ఉంటుంది. అది వినగానే అభి అయితే తనకున్న రీజన్స్ తను చెప్తాడు. నాకు తనంటే ఇష్టం లేదు, తను ఒక చీటరు, తను అస్సలు నచ్చదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రోషిణి అయితే మరి తను నచ్చినప్పుడు తన కొడుకు మీకు ఎలా నచ్చాడు అని చెప్పి అంటూ ఉంటుంది. తను నచ్చకుండా మీరు ఎలా తనని పెళ్లి చేసుకున్నారు అని చెప్పి అడుగుతుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక నాతో ఇదంతా ఆడిస్తుంది, ఈ నాటకం అంతా ఆడిస్తుంది ఎవరో కాదు ఆ స్వరనే, స్వర నాతో దగ్గరుండి ఇదంతా ఆడిస్తుంది, స్వర నేను ఫ్రెండ్స్ అని చెప్పి అంటుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక రోషిణి ఆ మాట అనేసరికి అభి అయితే ఏం చేయాలో తెలియక కంగారు పడుతూ ఉంటాడు. Please subscribe our channel.